రేడియో విష్ణు 90.4 శ్రోతలందరికీ నమస్కారాలు. ఈరోజు భీమవరంలోని ఝాన్సీ లక్ష్మీబాయి పురపాలక బాలికోన్నత పాఠశాల విద్యార్థులు సాహిత్య కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. నా పేరు Kaligotla Gopala Sarma. విద్యార్థులందరి యొక్క కార్యక్రమాన్ని ఆసాంతం విని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. అలాగే ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసరావు గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
బాల వినోదిని కార్యక్రమానికి స్వాగతం పలుకుతున్నాం. మేము భీమవరంలోని ఝాన్సీ లక్ష్మీబాయి పురపాలక బాలికోన్నత పాఠశాలలో 10వ తరగతి చదువుతున్నాం. నా పేరు ఝాన్సీ.
నా పేరు హర్షిత.
నా పేరు అనుప్రియ.
మేము ఈ సాహిత్య కార్యక్రమానికి సంచాలకులుగా చేయుచున్నాం. మా ఈ చిన్న ప్రయత్నాన్ని ఆశీర్వదిస్తారని భావిస్తున్నాం. శ్రీ భారతీ తీర్థస్వామి వారు సంస్కృత భాషల్లో విష్ణుమూర్తిని కీర్తిస్తూ రచించిన పాట గరుడ గమన తవ చరణ కమల అనేది. ఈ కార్యక్రమంలో ముందుగా మా పాఠశాల 10వ తరగతి విద్యార్థులు K Gayatridevi, M Ritika Saisri, K Revathi Chinni, K Lakshmi Durga, B Amruthavarshini వస్తారు.
గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. మనసి లసతు మమ నిత్యం. మమతాపమపాకురుదేవ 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 మమతాపమపాకురుదేవ. జలజనయన విధినముచిహరణముఖ విబుధ వినుత పద పద్మ. జలజనయన విధినముచిహరణముఖ విబుధ వినుత పద పద్మ. విబుధ వినుత పద పద్మ. మమతాపమపాకురుదేవ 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 మమతాపమపాకురుదేవ. భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ. భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ. జనన మరణ భయహారీ. మమతాపమపాకురుదేవ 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 మమతాపమపాకురుదేవ. శంఖ చక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ. శంఖ చక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ. ఆ సర్వలోక శరణ. మమతాపమపాకురుదేవ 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 మమతాపమపాకురుదేవ. అగణిత గుణగణ శరణ శరణ.
విదలిత సురరిపుజాల అగణిత గుణగణ శరణ శరణద విదలిత సురరిపుజాల విదలిత సురరిపుజాల మమతాపమపాకురుదేవ మమ పాపమపాకురుదేవ మమతాపమపాకురుదేవ మమ పాపమపాకురుదేవ. భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం. భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం పాహి భారతీ తీర్థం. మమతాపమపాకురుదేవ మమ పాపమపాకురుదేవ మమతాపమపాకురుదేవ మమ పాపమపాకురుదేవ. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం మనసి లసతు మమ నిత్యం. మమతాపమపాకురుదేవ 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 మమతాపమపాకురుదేవ.